Dear friends, today the Lord has a beautiful verse for you that is from Proverbs twenty-eight fourteen.
ప్రియ స్నేహితులారా, సామెతలు ఇరవై ఎనిమిది పద్నాలుగు వచనం నుండి అద్భుతమైన వాగ్దాన వచనమును దేవుడు ఈ రోజున మన కొరకే అనుగ్రహిస్తున్నారు.
The Bible says, blessed and favored by God is the man who fears at all times.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అనే దేవుని యొక్క వాక్యం తెలియచేయుచున్నది.
But he who hardens his heart will fall into disaster.
అయితే హృదయాన్ని కఠినపరుచుకొను వాడు కీడులో పడిపోవును.
How often and how long should we fear God?
ఎంత తరచుగా, ఎంత కాలము మనము దేవునికి భయపడుతూ ఉండాలి?
Here the Bible says we should always fear God.
ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి భయపడాలి.
We have to fear God even when we are not happy,
మనము సంతోషముగా లేనప్పుడు కూడా మనము దేవునికి భయపడేవారిగా ఉండాలి.
without asking a question why.
ఎందుకు అనే ప్రశ్నను అడగకుండా
Fearing God is one of the duty given by God.
మనం అనుసరించడానికి దేవునికి భయపడడం అనేది దేవుడు మనకిచ్చిన విద్యుక్త ధర్మమై ఉన్నది.
That's what the Bible says in Ecclesiastes twelve thirteen.
ప్రసంగి పన్నెండు పదమూడులో ప్రసంగి గ్రంథం దేవుని యొక్క వాక్యములు ఇలాగున తెలియచేస్తోంది.
This is the whole duty of man, it says.
ఇక్కడ వ్రాయబడుతున్న మాట, ఇది మానవాళికి విధించబడి ఉన్న కర్తవ్యము.
This makes a human being a whole man and a whole woman.
మానవుడిని సంపూర్ణమైన స్త్రీగా, సంపూర్ణమైన స్త్రీగా చేస్తోంది.
Those who fear the Lord receives perfect blessings from God.
భయపడేవారు దేవుని యొద్ద నుంచి సంపూర్ణమైన ఆశీర్వాదములను స్వీకరిస్తారు.
A man, a woman is literally called to fear God.
పురుషుడు గాని స్త్రీ గాని అక్షరాల దేవునికి భయపడడం కోసమే దేవుని చేత పిలువబడి ఉన్నారు.
In Proverbs one seven, the Bible says, the fear of the Lord is the beginning and preeminent part of knowledge.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమనే మాట మనము చూడగలుగుతున్నాం.
The Bible says it's not the end, but it's the starting point.
ఇది అంతము కాదు, ఆరంభమని బైబిల్ చెప్తూ ఉన్నది.
The more we fear God, the wisdom of God, the knowledge of God increases within us.
దేవునికి ఎంత ఎక్కువగా భయపడతామో దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క వివేకం మనలో అంతగా అభివృద్ధి చెందును.
This wisdom is nothing else but it is God Himself increasing within us.
ఈ జ్ఞానం మరేదో కాదు గాని దేవుడే మనలో ఇంకనూ హెచ్చించబడుట.
The Lord who has begun a good work in us completes this good work till the coming of the Lord.
మనలో ఈ మంచి కార్యమును ప్రారంభించిన ప్రభు ప్రభు యొక్క ఆగమనం వరకు దానిని సంపూర్తి చేసి కొనసాగించును.
Yes, everyone who is watching this program is called by God to fear God.
అవును, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దేవునికి భయపడి నిమిత్తమే దేవుని చేత పిలువబడి ఉన్నారు.
Only if we fear God, we will have the wisdom of God.
దేవునికి భయపడినప్పుడు మాత్రమే దేవుని యొక్క జ్ఞానమును కలిగి ఉండగలుగుతారు.
Fearing God is looking upon God every day for our provisions.
దేవునికి భయపడుట అనగా మన యొక్క మూల వనరుల కొరకై ప్రతి దానికి దేవుని మీదనే మనము ఆధారపడి ఉండుట.
Once I happened to watch sunflower looking up to heaven.
ఒకసారి నేను గమనించినప్పుడు ప్రొద్దుతిరుగుడు పువ్వు సూర్యుని వైపే చూస్తూ ఉండాన్ని గమనించాను.
It was literally facing heaven.
అది అక్షరాల ఆకాశం వైపే చూస్తున్నట్లుగా ఉంటుంది.
It was looking up to the sun.
అది కేవలం సూర్యుడినే చూస్తుంది.
But then from this sunflower, I learned a costly lesson of how we should look upon the Lord for everything.
ఈ ప్రొద్దుతిరుగుడు పువ్వు నుంచి అత్యంత ఖరీదైన పాఠం నేను నేర్చుకున్నాను. అదేమిటనగా సమస్తము కొరకై మనం దేవుని వైపుకు ఎలాగున చూడాలి అని.
When we fear God for all things,
మనము అన్ని విషయములలో కూడా దేవునికే భయపడే వారిగా ఉండి ఉన్నప్పుడు
we will be really a blessed people.
మనము నిజముగా ధన్యులమైన ప్రజలుగా ఉంటాము.
The Lord will perfect everything concerning us.
మనకు సంబంధించిన సమస్తాన్ని ఆయన పరిపూర్ణము చేస్తారు.
We need to just fear God, that's all.
కేవలం దేవునికి భయపడడం మాత్రమే చేయాలి.
But then the Lord will perfect everything. It says everything concerning us, as in Psalm one thirty-eight eight.
ముప్పై ఎనిమిదో కీర్తన ఎనిమిదో వచనంలో వ్రాయబడ్డ ప్రకారం దేవుడి సమస్తమును సమస్తమును గూర్చి మనకు ఆయన సమస్తము చేయనై ఉన్నారు.
The Lord will flatten all the crooked paths.
ప్రభు వంకర మార్గములన్నీ కూడా చదును చేస్తారు.
He will straighten it.
ఆయన వాటిని సరళముగా చేస్తారు.
And He will even widen our paths for us to walk straightly.
మనము నిటారుగా నేరుగా నడవడం కోసం మన మార్గాలను ఆయన విశాలపరుస్తారు కూడా.
Today, the Lord is mindful of giving you such a perfect blessing.
ఈ రోజున ప్రభు అటువంటి పరిపూర్ణ ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి నిర్ణయించుకొని ఉన్నారు.
Lord Jesus, come upon your children and bless them. And Lord, make all their crooked paths straight.
ప్రభువా, నీ ప్రజల మీదకు వచ్చి వారిని ఆశీర్వదించండి. వారి యొక్క వంకర మార్గములన్నింటినీ మీరు సరళము చేయండి ప్రభువా.
As they have dedicated their lives to fear you at all times.
వారు ఎళ్లవేళలా తమ జీవితాల్లో నీకే భయమును కలిగి ఉండడానికి తీర్మానించుకుని ఉండగా
Father, let the blessings be perfected in their lives, Lord.
మీ ఆశీర్వాదములను వారి జీవితములలో పరిపూర్ణము చేయండి.
Everything in their lives
వారి జీవితంలో సమస్తాన్ని అలా చేయండి,
be perfected, Lord.
పరిపూర్ణము చేయబడాలి ప్రభువా.
Father, no failure, no darkness should be there in their lives.
వారి జీవితంలో అంధకారము అపజయము ఉండకూడదు ప్రభువా.
All the things that they are fearing about, Lord, Father, this should not happen in their lives, Lord.
తండ్రి, వారి జీవితంలో దేనికి భయపడుతున్నారో అది వారికి జరగకూడదు ప్రభువా.
Father, Lord, straighten every crooked path and let them have perfect blessings.
తండ్రి ప్రభువా, ప్రతి వంకర మార్గాన్ని సరళం చేసి పరిపూర్ణ ఆశీర్వాదములు వారికి ఇవ్వండి.
Remove all the obstructions.
ఆటంకములన్నీ తొలగించండి, అంధకారమంతా తొలగించండి ప్రభువా.
Remove all the darknesses. Let light shine upon their lives from now on.
ఈ మీదటి నుంచి వెలుగు వారి జీవితముల మీద ప్రకాశించునుగాక.
Let them have your wisdom, Lord,
వారు మీ జ్ఞానమును కలిగి ఉండాలి ప్రభు.
to have all success in their lives.
వారి జీవితంలో ప్రతి విజయమును కలిగి ఉండడానికి యేసు నామములో.
In Jesus' name. God bless you, friends.
స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును.